ఫ్రెండ్స్, కోడి ఆరోగ్యంగా ఉందా అనారోగ్యానికి గురైందా అనేది అది వేసే రెట్టను బట్టి మనం నిర్ధారించుకోవాలి. ఆరోగ్యంగా ఉన్న కోళ్ళు వేసే రెట్టలు మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఉంటాయి, గట్టిగా ఉండలుండలుగా ఉంటాయి, వాటిలో నులుపులు కూడా కనపడవు. రెట్టెలు కనుక ఇలా ఉన్నట్లయితే మనం ధైర్యంగా ఉండొచ్చు, ఎలాంటి రోగాలు వ్యాధులు లేవని మనం ఖచ్చితంగా నిర్ధారించుకోవచ్చు. ఎప్పుడైతే అది వేసే రెట్ట రంగు మారుతుందో, అంటే తెల్లగా, పచ్చగా, నల్లగా, ఎర్రగా, పసుపు రంగులో బంక బంకగా, నీల నీలగా, జిగురు జిగురుగా వేస్తాయో వీటికి ఏదో ప్రభావం ఉందని గుర్తించాలి. అంటే వ్యాధి, వైరస్, బాక్టీరియా లాంటి ఏదో ఒక ప్రభావం వాటి మీద ఉందని గుర్తించాలి. ఇలా రెట్టలు ముందుగా మనకి సూచన అన్నమాట. ఇలా ఎప్పుడైతే రెట్టలు రంగు మారి వేస్తాయో మనకు ఒక ఇండెక్స్, అంటే కోళ్ళకి ఏదో రోగం రాగబోతుంది, ఏదో ప్రభావం చూపబోతుంది అని మనం గుర్తించి ముందుగా ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుంది. లేదా వారం రోజులు లేదా 10 రోజుల తర్వాత కోడి రోగానికి గురయ్యి క్షీణించిపోతూ ఉంటుంది. మునగ తీసుకుపోవటం, ఒక పక్కనే కూర్చోవటం, నడలేకపోవటం, ఈ ప్రభావం దుడ్డంతా సోకటం, అన్ని కోళ్ళకి రోగాలు వచ్చేయటం జరుగుతుంది. కాబట్టి రెట్టని రంగు మనం తేడాగా వేసినప్పుడు గుర్తించిన వెంటనే దానికి ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుంది. ఇంతకు ముందు అయితే రెట్ట రంగును బట్టి మెడిసిన్ ఉపయోగించేవాళ్ళు. అంటే తెల్లగా, పచ్చగా, నీల నీలగా వేసినట్లయితే డయేరియా అని డయేరియాకి ట్యాబ్లెట్ వేసేవాళ్ళు. ఎర్రగా ఉంటే ఒక ట్యాబ్లెట్, రెట్ట పచ్చగా ఉంటే ఒక ట్యాబ్లెట్, ఎల్లో కలర్ ఉంటే ఒక ట్యాబ్లెట్, ఇలా రకరకాల ట్యాబ్లెట్స్తో ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే అలా అవసరం లేదు ఫ్రెండ్స్. రెట్ట ఏ రంగులో ఉన్నా, ఎలా ఉన్నా, బంక బంకగా ఉన్నా, నీల నీలగా ఉన్నా ఒకే ట్యాబ్లెట్తో మనమైతే ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. దీనికి మనకు కావాల్సిన ట్యాబ్లెట్స్ ఆక్సిహిమ్ వెట్ ట్యాబ్లెట్స్. ఇవి వెటనరీ మెడికల్ షాప్లోనే దొరుకుతాయి ఫ్రెండ్స్, బయట అయితే ఎక్కడా దొరకవు. ఈ ట్యాబ్లెట్ ఒకటి వచ్చేసి 8 రూపాయలు ఉంటుంది. బాక్స్ వచ్చేసి 200 రూపాయలు ఉంటుంది. 8 షీట్లు ఉంటాయి, షీట్కి వచ్చి 4 ట్యాబ్లెట్స్ ఉంటాయన్నమాట. నేనైతే ఈ ట్యాబ్లెట్స్నే ఈ ప్రాబ్లంకి ఉపయోగిస్తున్నాను. ఇక ఎంత డోస్ ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలని ఫ్రెండ్స్ చూద్దాము. కోడి గనక 2 కేజీల కంటే బరువు ఎక్కువ ఉన్నట్లయితే అర ముక్క మాత్రం వేయాలి. అది కూడా రాత్రిపూట ఇవ్వటం ఉత్తమం. కోడి బరువు 2 కేజీల కంటే ఎంత వెయిట్ ఎక్కువ ఉన్నా సరే అర ముక్క అయితే సరిపోతుంది. కోడి బరువు ఇంకా తక్కువ ఉన్నట్లయితే, అంటే పాదుకు 2 కేజీలు ఉన్నా కేజీన్నర ఉన్నా అర ముక్క అయితే వేయొచ్చు. అంతకంటే తక్కువ బరువు ఉన్నట్లయితే మాత్రం ట్యాబ్లెట్ని 3 ముక్కలు చేసి ఒక ముక్క మాత్రం వేయండి. ఇలా 4 రోజులు కానీ 5 రోజులు కానీ వేయండి. ఇలా ఈ ప్రాబ్లం ఉన్న సమయంలో కోడికి ఒడ్లు పెట్టొద్దు, అసలు ఒడ్లు పెట్టకూడదు.
అవకాశం ఉంటే ఈ ట్రీట్మెంట్, ఈ మెడిసిన్ ఉపయోగించే ముందు, కోళ్ళకి వేసే ముందు డీవార్మింగ్ చేయండి. డీవార్మింగ్ చేసిన తర్వాత ట్యాబ్లెట్స్ వేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పటికి కూడా చాలామంది రెట్ట రంగును బట్టి రకరకాల మెడిసిన్స్ అయితే ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగైతే ఏమీ అవసరం లేదు. రెట్ట ఏ రంగులో ఉన్నప్పటికీ కూడా నేను చెప్పిన ఈ ట్యాబ్లెట్స్ బాగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఈ ఒక్క ట్యాబ్లెట్ అయితే చాలు, ఏమీ అవసరం లేదు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయటం వల్ల వీడియో అనేక మందికి వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, కోళ్ళు మేపే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఈ సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది, అనేక మార్లు ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన కోళ్ళు మేపే మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.